దేవేంద్రుడి భార్య ప్రేమతో ఒక చిలకని పెంచుకుంటూ ఉంది. ఒకరోజు దానికి జబ్బు చేస్తే వైద్యునికి చూపించారు. ఆ చిలకని వైద్యుడు పరీక్షించి ఇది బతకడం కష్టమని చెప్పడంతో ఆమె చాలా బాధపడుతూ తన భర్త అయిన దేవేంద్రుడి దగ్గరకు వెళ్లి, మీరు ఏం చేస్తారో నాకు తెలియదు, ఈ చిలక మాత్రం బ్రతకాలి, లేదంటే నేను వెళ్ళిపోతాను అని తన భర్త అయిన దేవేంద్రుడికి గట్టిగా చెబుతుంది. అప్పుడు దేవేంద్రుడు అందరి తలరాత రాసేది బ్రహ్మదేవుడని వెంటనే బ్రహ్మదేవుడి దగ్గరకు వెళ్లి జరిగింది చెప్పి ఆ చిలకని బ్రతికించమని అడుగుతాడు. అది విన్న బ్రహ్మదేవుడు, అందరి తలరాతలు నేనే రాస్తాను, కానీ దాన్ని అమలు చేసేది శ్రీ మహావిష్ణువు, వెళ్ళి ఆ శ్రీ మహావిష్ణువునే ప్రార్థిద్దాం అని చెప్తాడు. అప్పుడు ఇంద్రుడు బ్రహ్మదేవుడు కలిసి శ్రీ మహావిష్ణువు దగ్గరకు వెళ్లి జరిగింది చెబుతారు. అది విన్న శ్రీ మహావిష్ణువు, మీరు చెప్పేది నిజమే, ఆ చిలక ప్రాణం చివరి దశలో ఉంది, కానీ దానికి మళ్లీ ప్రాణం పొయ్యాలంటే అది శివునికే సాధ్యమని చెప్పి ఇంద్రుడు బ్రహ్మదేవుడితో పాటు శ్రీ మహావిష్ణువు కూడా కలిసి శివుని వద్దకు వెళ్లి జరిగింది చెబుతారు. అది విన్న మహాదేవుడు, ఆయుష్ ఇచ్చేది నేనే అయినా ప్రాణాలు హరించడానికి యమధర్మరాజుని నియమించాను, కాబట్టి వెంటనే ఆయన దగ్గరికి వెళ్దామని చెప్పి ఇంద్రుడు బ్రహ్మదేవుడు శ్రీ మహావిష్ణువు శివుడు కలిసి యమధర్మరాజు దగ్గరికి వెళ్తారు. వెంటనే విషయాన్ని తెలుసుకున్న యమధర్మరాజు ప్రాణాలు పోయే స్థితిలో ఉన్న వారి పేర్లను, వాళ్ళు ఎలా చనిపోతారు అనేది ఒక ఆకు మీద రాసి ఒక గదిలో వేలాడదీశాము. ఏ ఆకు కింద పడితే వాళ్ళు ఆ సమయంలో చనిపోతారు, కాబట్టి త్వరగా పదండి, ఆ ఆకు కింద పడే లోపే వెంటనే వెళ్లి ఆ ఆకును తీసేసి చిలకను కాపాడదాం అని చెప్తాడు. వెంటనే యమధర్మరాజుతో పాటు అందరూ కలిసి ఆ గదిలోకి వెళ్లారు. అప్పుడే ఒక ఆకు కింద పడింది. దాని మీద ఇలా రాసి ఉంది, ఎప్పుడైతే ఈ గదిలోకి ఇంద్రుడు, బ్రహ్మదేవుడు, శివుడు, విష్ణువు, యమధర్మరాజు కలిసి ఒకేసారి వస్తారో అప్పుడు మాత్రమే ఆ చిలక మరణిస్తుంది అని రాసి ఉంది. అది చూసిన దేవేంద్రుడు ఆ చిలక చావుకి తానే కారణమని బాధపడుతూ ఉంటే అది చూసిన శివకేశవులు, ఓ దేవేంద్ర, ఆ చిలక చావుకి నువ్వు ఎంత మాత్రం కారణం కాదు, విధి ఆడే నాటకంలో నువ్వు ఒక పావు అని తెలుసుకో, దీన్నే విధిరాత అంటారు. ఈ సృష్టి నియమాన్ని ఎవరూ మార్చలేరు అని నీకు తెలియజేయడానికే ఇంతవరకు నిన్ను తీసుకుని వచ్చాము అని చెబుతారు. చావు ఎప్పుడు ఎవరికి ఎలా వస్తుందో ఎవరూ చెప్పలేరు. మనం బ్రతికి ఉన్నప్పుడే ఇతరులపైన ప్రేమను చూపించగలం. భగవంతుడు మీకిచ్చిన జీవితాన్ని ఆనందంగా ఆస్వాదించండి. ధర్మ మార్గంలోనే నడవండి.